హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. బంగారం ధరలు తగ్గితే బంగారం కొనాలి, వెండి ధరలు తగ్గితే వెండి కొనాలి అని వెయిట్ చేస్తూ ఉన్నారా? అయితే మీ ముందుకు ఒక మంచి గుడ్ న్యూస్తో వచ్చేసాను. అదేమంటే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు అనేవి భారీగా తగ్గాయి ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఈ రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు ఎంతవరకు తగ్గాయి, ఎలా ఉన్నాయనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళి ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే బంగారం వెండి కొనాలి అనుకునే వాళ్ళకి ప్రైజెస్ తెలియాలి కదా. సో కొంతమందికైనా మన వీడియో అనేది యూజ్ అవుతుంది. అలానే గోల్డ్ జ్యువెలరీ చేయించుకోవాలి అనే వాళ్ళకి మోడల్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాము. ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 66,000 రూపాయలు అయితే ఉందన్నమాట. ఇంకా మనకి 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే ఈరోజు మనకి 52,800 రూపాయలు అయితే ఉంది. ఒక గ్రామ్ బంగారం ధర 6,600 రూపాయలు అయితే ఉందన్నమాట. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం ప్యూర్ గోల్డ్ అంటే 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోనే ఈరోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 72,000 రూపాయలు అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలోని తగ్గుదల అయితే భారీగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు అనేవి భారీగా తగ్గాయి. ఇంకా మనం వెండి విషయానికి వచ్చినట్టయితే రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు 1 కిలో వెండి ధర 94,500 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా భారీగా తగ్గాయి ఫ్రెండ్స్. సో బంగారం వెండి కొనాలి అనుకునే వాళ్ళకి ఇదే గొప్ప అవకాశం అనమాట. సో చూసారు కదా, ఇవన్నమాట ఈ రోజుకి బంగారం మరియు వెండి ధరలు. ఓకేనా? మరలా మరొక మంచి అప్డేట్తో మేము ముందుకు వచ్చేస్తాను. Thanks for watching.